శ్రీ గురుభ్యో నమః. అస్మత్పరం గురుభ్యో నమః. అస్మత్ సర్వగురుభ్యో నమః. మాతృభ్యో నమః. పితృభ్యో నమః. మాతాపితృభ్యో నమః. శ్రీమతే విశ్వక్సేనాయ నమః. శ్రీమతే నారాయణాయ నమః. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమాత్రే నమః. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. నిన్నట చెప్పుకున్న శ్లోకంలో కవీంద్రాణాం చేత కమలవనబాలాత పరిచయం అని అనే దాంట్లో అరుణవర్ణంతో ఉపాసకులు కానీ ధ్యానం చేస్తే శృంగార రస ప్రధానమైనటువంటి వాగ్విలాసంతో సభారంజనం చేస్తారని నిన్నటి చెప్పుకున్న 16వ శ్లోకంలో చెప్పుకున్నాము. ఇవాళ 17వ శ్లోకంలోకి వెళ్తే ఇది కూడా సారస్వత ప్రయోగమే. అయితే శ్రీచక్రస్వరూపిణి అయినటువంటి శ్రీదేవిని వశిన్యాది శక్తులతో కూడిన దానిగా ధ్యానిస్తే ఆ ఉపాసకులకు ధ్యాన మహిమ వలన మహాకావ్య కర్తృత్వం అంటే మహాకావ్యాలనేది రాయడం కూడా లభిస్తుందని ఈ శ్లోకంలో చెప్పబడింది. కాబట్టి దీంట్లో ఈ శ్లోకంలో చూద్దాం. సవిత్రీభిర్వాచాం శశిమణిశిలాభంగరుచిభిః వశిన్యాద్యాభిస్త్వాం సహ జనని సంచింతయతి యః సకర్తా కావ్యానాం భవతి మహతాం భంగిరుచిభిః వచోభిః వాగ్దేవీ వదన కమలామోదమధురైః. అంటే ఇక్కడ చూడండి, వశిన్యావి ఆభిస్తాం, వశిన్యాది దేవతలు అంటే వశిన్య ఆదిభిః, వశిని అనేటటువంటి దేవతలందరూ కూడా వాచాం వాక్కులకు సవిత్రీభిః తల్లుల వంటి వారును, శశిమణి చంద్రకాంతమణి యొక్క శిలాసకల శిలాఖండముల యొక్క రుచిభిః కాంతి వంటి కాంతి కలిగిన వశిన్యాద్యాభిః సహ వశిని మొదలైన వాగ్దేవతలో కూడిన దానిగా త్వాం నిన్ను యహ ఎవడు సంచింతయతి చక్కగా ధ్యానిస్తాడో సహ అతడు మహతాం వాల్మీకి మొదలైన మహాకవుల యొక్క భంగి రుచిభిః రీతుల వలె మనోహరములైన వాగ్దేవి కమల సరస్వతీదేవి యొక్క వదన కమల ముఖపద్మమునందలి ఆమోద సువాసన వలె మధురై అవ్యక్తమధురములైన పురుషరూపము ధరించిన సరస్వతి వాక్కుల విలాసమునే భ్రాంతిని కలిగిస్తాయని వచోభిః వాక్కులతో కావ్యానాం కావ్యములకు కర్త చేయువాడు భవతి అవుతాడు. అంటే తల్లి ఎవడు నిన్ను వాక్కులకు తల్లులను చంద్రకాంత శిలాఖండముల వంటి తెల్లని దేహకాంతి కలవారును అయిన వసిని, కామేశ్వరి, మోహిని, మోదిని, విమల, అరుణాజీని, సర్వేశ్వరి, కౌలిని మొదలైన వాగ్దేవులతో కూడిన దానిగా భావన చేస్తూ ఉపాసిస్తాడో అతడు మహాకవులైన వాల్మీకి, కాళిదాసాదుల కవితారీతుల వలె సుందరమైనట్టి సరస్వతీదేవి ముఖ పద్మమున వాసనలచే మధురమునైనట్టి వాక్యులతో కావ్యమును రచించడానికి సమర్థుడు అవుతాడు. ఈ శ్లోకం కూడా సారస్వత ప్రయోగానికి సంబంధించినటువంటి శ్లోకమే. దీంట్లో ఆ వర్గము అంటే ఆ నుంచి అహా వరకు, కవర్గము అంటే కా నుంచి ఇన్యా వరకు, చ వర్గము అంటే చా నుంచి ఇన్యా వరకు, ట వర్గము అంటే టా నుంచి నా వరకు, తా వర్గము అంటే టా నుంచి నా వరకు, ప వర్గము అంటే ప ప భ మ, యవర్గము అంటే అరలవ, సవర్గము అంటే శాససహ అళ. ఇవి ఒక్కొక్కటి ఏమిటండి అంటే అవర్గము అనేది 16 వసిని దేవతలకి, కవర్గము అంటే 5 కామేశ్వరి, చవర్గము అంటే 5 మోదిని దేవతలు, టవర్గము అంటే 5 ఇవి విమల వర్గానికి చెందినది. వీటికన్నిటికీ కూడా అధిదేవత విమలాదేవి. టవర్గానికి అధిదేవత అరుణ, పవర్గానికి అధిదేవత జయిని, యవర్గానికి అధిదేవత సర్వేశ్వరి, సవర్గానికి అధిదేవత కౌల్ని. మొత్తం 50 అక్షరాలు ఈ అష్టవర్గలనే మాతృకలు కూడా అని అంటారు. అని ఈ అంటే ఇది ఎవరైతే ధ్యానిస్తారో వాళ్ళందరూ కూడా సంపూర్ణంగా మహాకవులు అవుతారని దీనిలో మనకి ఆదిశంకరాచార్యులు గారు చెప్పడం అనేది జరిగింది. చూడండి, సవిత్రీభిః వాచాం శశిమణి శిలాభంగరుచిభిః వశిన్యాది ఆభిస్త్వాం సహజనని సంచింతయతి యః సకర్తా కావ్యానాం భవతి మహతాం భంగిరుచిభిః వచోభిః వాగ్దేవి వదన కమల ఆమోదమధురైః. స్వస్తి స్వస్తి ప్రియాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.